నమస్కారం, JP News కు స్వాగతం.
టిడిపి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ తొలిసారి మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా వెంకటగిరి పట్టణంలో సుమారు 1000 మంది కార్యకర్తలతో బైక్ ర్యాలీ నిర్వహించి బల ప్రదర్శన చేశారు. అనంతరం నేదురుమల్లి బంగ్లాలో వెంకటగిరి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ గురుమూర్తితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ నందమూరి తారక రామారావు బీసీల అభ్యున్నతికి స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం కార్పొరేట్ రాజకీయాలు జరుగుతున్నాయని అవి నచ్చకే వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరానని తెలియజేశారు. ఆ పార్టీలో పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు కాకుండా కార్పొరేట్ వ్యక్తులకు పదవులు ఇస్తున్నారని తెలియజేశారు. అందుకే 4 సంవత్సరాలుగా సైకిల్ తొక్కి తొక్కి అలసిపోయి ఫ్యాన్ కిందికి వచ్చారని తెలియజేశారు. అదేవిధంగా పార్టీ మారడానికి గల కారణాలు, వైఎస్ఆర్సీపీలో తన కార్యాచరణ, తన అనుచరులకు భవిష్యత్తులో తాను చేయబోయే కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ మస్తాన్ యాదవ్ నాయకత్వం, మస్తాన్ యాదవ్ నాయకత్వం.
మన పార్లమెంటు ఎంపీ గారు డాక్టర్ గురుమూర్తి గారు, అలాగే ఈరోజు సభా అధ్యక్షులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, అలాగే మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అలాగే కార్యకర్తలు, అలాగే మీడియా మిత్రులు అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈ వెంకటగిరి స్థానికుణ్ణి, చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాను. ఇక్కడ కష్టపడి చదువుకొని ఒక డాక్టర్ వృత్తి కోసం హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజీలో చదవటం జరిగింది. అక్కడే చదవటం వల్ల నాకు అక్కడే పరిచయాలతో అక్కడనే ప్రాక్టీస్ చేయటం, నా వైద్య సేవలు మ్యాక్సిమం నేను న్యాచురోపతి ఫిజిషియన్ని, తర్వాత స్పోర్ట్స్ మెడిసిన్, ఆర్థోపెడిక్. ఆ వైద్య సేవల్లో నేను అక్కడ చాలామందికి అంటే నా వృత్తి ద్వారా ఎంతో సేవలు చేయటం జరిగింది. సో అవన్నీ నేను ఎన్నో స్థాయిలు కూడా దాటి ఒక వెంకటగిరి నుంచి వెళ్ళి ఢిల్లీ ప్రెసిడెంట్ వరకు కూడా నా వైద్య సేవలను విస్తరించడం జరిగింది. ఎంత స్థాయికి వెళ్ళినా కూడా అది నాకు ఏది కూడాను అంత సంతృప్తి అయిన తృప్తినిచ్చేది కాదు. ఏదో ఒకటి మిగిలింది. ఆ మిగిలింది మనం వెంకటగిరిలో ఖచ్చితంగా మన ఊరు అనేది ఎప్పుడు గుర్తొస్తుంది. ఇక్కడ ప్రజలు కానీ, ఇక్కడ ప్రజలతో ఉన్న ఆ అభిమానం కానీ ఎప్పుడు ఎవరికైనా కూడా సొంత ఊరు మీద అభిమానం ఉంటుంది. పర్టికులర్గా వెంకటగిరి వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మాత్రం నాకు బాగా చిన్నప్పటి నుంచి, ఎందుకంటే కష్ట సుఖాలతో పెరిగి, కష్టాలతోనే పెరిగాం, సుఖాలు ఏమి లేవు. అలాంటి కష్టాలతో పెరుగుతూ వచ్చాం కాబట్టి మేము ఎదిగినా కూడా వెంకటగిరిని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, వెంకటగిరికి ఏదన్నా ఒక మంచి అభివృద్ధి చేయాలనే ఒక ఇక్కడ ఎప్పుడు మనసు ఇక్కడే ఉండేది. ఆ ఉద్దేశంతో నేను రాజకీయాన్ని అనేది ఒక ఆలోచనగా తీసుకొని ఏదైనా ప్రజలకి సేవాభావం కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ అభివృద్ధి పరచాలన్నా కూడా రాజకీయం ఒక సరైన మార్గం అని ఒక విశ్వసించి రాజకీయంలో మొదలుపెట్టినప్పుడు బీసీలకి నమ్మకమైన పార్టీ ఒక ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అని, ఆ తెలుగుదేశం పార్టీ ద్వారా నా రాజకీయ ప్రవేశం చేసి కష్టపడి సైకిల్ తొక్కి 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 వచ్చి ఫ్యాన్ కింద కూర్చున్నా. సో అలా నా వంతుగా వెంకటగిరిలో టీడీపీని చూస్తే నేను ఈ 2019లో నేను జాయిన్ అయ్యాను, ఎలక్షన్కు ముందే జాయిన్ అయ్యాను. తర్వాత కరోనా టైం అదంతా వచ్చింది. టీడీపీ ఆల్మోస్ట్ జీరో స్టేజ్లో ఉంది ఇక్కడ. నేను వచ్చిన తర్వాత స్వతహాగా నా ట్రస్ట్ స్థాపించడం అయితేనేంటి, ఇక్కడ ఉన్న ప్రజలతో మమేకమయ్యి నా వైద్య సేవలను విస్తరించుకుంటూ ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ టీడీపీలో ఒక కార్యకర్తగా మొదలయ్యి ఎంతో కష్టపడి ముందుకెళ్ళాను. మంచి సేవలు అలాగే కార్యక్రమాలు కూడా కష్టపడి నా వంతుగా చేశాను. చేస్తూ, ఎందుకంటే ఒక నమ్మకం, ఒక రాజకీయ మార్గం అనేది ఒక నమ్మకం, కష్టపడితే మనకు అవకాశం వస్తుందని. ఒక బీసీ వ్యక్తిగా వెంకటగిరి స్థానికుడిగా మొట్టమొదటి అవకాశం మనకు ఉంటుంది అని నేను నమ్మకంతో చేసుకుంటా పోతే అది నాకు అపనమ్మకంగా తయారయ్యింది. లాస్ట్ వరకు నేను చాలా కష్టపడి పోటీలో నిలబడ్డా. ఆ నమ్మకం ఒక మసిపూసిన మారేడికాయలాగా ఒక మిగిలింది. సరే, ఎవరి పార్టీలో ఏ పార్టీలోనైనా ఎవరికైనా వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళ పరిస్థితులు ఉండొచ్చు, దానికి నేనేం కాదన్ను, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కానీ అన్నిట్లో ముందుండి నాలాంటి వ్యక్తి కష్టపడి, మీరు వెంకటగిరిలో ప్రతి ఒక్కరిని అడిగినా కూడా చెప్పగలుగుతారు, రాజకీయంలో ఒక ఒరవడిని సృష్టించాం ఒక రకంగా చెప్పాలంటే. ఆ విధంగా తీసుకొని వచ్చినప్పుడు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా మన పార్టీ కోసం కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి తన శ్రమని, నా ప్రాక్టీస్ వదిలి, నా రీసెర్చ్ వదిలి ఇంత కష్టపడి దీనికోసం కష్టపడ్డప్పుడు నాతో ఒక్క మాట కన్నా చెప్పుంటే సంతోషించేవాడిని. అది కూడా చెప్పడానికి ఆ సామాజిక వర్గానికి కుదరలేదు అంటే గెలిచిపోతామనే ఒక అహంకారం వాళ్ళలోకి వెళ్ళిపోయింది. సో అది ఎప్పుడు కూడా పెరుగుట విరుగుట అనేది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. నేను చాలా అంటే నేను ఒక ప్రొఫెషనల్గా ఉంటాను, నేను ఎప్పుడు కూడాను ప్రొఫెషనల్ స్టాండర్డ్స్ని ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాను. సో ఆ స్టాండర్డ్లో నా వంతుగా నేను తొందరపడకూడదు, 15 days ఉండాలి అని వెయిట్ చేసినా కలిసినా కూడా ఎటువంటి ఆన్సర్ రాలేదు అంటే మనం చేసిన ఈ కష్టం దేనికి, వృధా అవ్వడానికేనా? ఆ బాధల్లో రాజకీయ కష్టాలు మొదలై నేను ఆలోచిస్తున్న టైంలో నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోను వెంటనే ఎక్కడున్నావు అని అడిగారు. ఇంట్లో ఉన్నాను సార్ అని. నువ్వు ముందు ఇంటికి రా, తాడేపల్లికి రా, విజయవాడకి రా, నీతో మాట్లాడాలని జగనన్న నాకు మాట్లాడటం జరిగింది. నేను ఒక వనవాసం అంటే 2010 ఓదార్పు యాత్రలో నేను ఆయనకి వైద్య సేవలు అందించాను. ఎంటైర్ 45 రోజులు, ఆ రోజులు చాలా ప్యాథటిక్ ఉన్న కండిషను, ఓదార్పు యాత్ర కూడా చాలా ఇబ్బందిగా, అంటే ఆ కండిషన్లో నేను సెలెక్టివ్గా నేను వచ్చి మన నెల్లూరు జిల్లాలోనే సోమశిల కాడ జాయిన్ అయ్యి అక్కడి నుంచి ఎంటైర్ కంప్లీట్గా ఓదార్పు యాత్ర కంప్లీట్ అయిపోయి ప్రోగ్రాంలు పెట్టినప్పుడు నేను ఈ ఏరియాలో తిరుగుతున్నప్పుడు, ఈవినింగ్ తిరుగుతున్నప్పుడు జగనన్న నువ్వే నమ్మకం అని సైన్ బోర్డులు కనిపించి నేనే అన్నాను, ఈ సైన్ బోర్డులు పెట్టున్నారేంటి, సైన్ బోర్డులు పెట్టుకొని డబ్బులు వేస్ట్ చేయటం ఇవన్నీ ఎందుకు, జగనన్న నువ్వే నమ్మకం అని నేను అప్పుడే అన్నా. కానీ ఆ నమ్మకం నాకు కూడా తెలిసింది ఇప్పుడు, అదే నమ్మకం. సో ఇందాక రామన్న అన్నట్టు జగనన్న నవరత్నాలతో అందరినీ ఆదుకొని అన్ని పథకాలు ఫుల్ ప్లెడ్జ్డ్గా సంతృప్తిగా అందరికీ అందజేసే విధంగా ఇస్తూ ఉన్నారు. అలాగే టీడీపీ సూపర్ 6 కావచ్చు, భరోసా కావచ్చు, ఇవన్నీ ఇక్కడ లాజిక్ ఒకరిని అడిగితే ఒక లాజిక్ చెప్పారు. ఆల్రెడీ ఇస్తున్నోడిని నమ్ముతారా, ఇస్తానన్నోడిని నమ్ముతారా అని. ఇస్తున్నోళ్ళని నమ్ముతారా, ఇస్తానన్నోళ్ళని నమ్ముతారా? ఇస్తున్నోళ్ళనే నమ్ముతారు. జగనన్న అందరికీ ప్రతి పేద కుటుంబానికి నేను తిరిగాను, ప్రతి పేద కుటుంబంలో వాళ్ళ గుండెల్లో చూశాను జగనన్న నిలబడి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు ప్రతి బెనిఫిట్ వాళ్ళ ఇంటికి చేరే విధంగా జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు మళ్ళీ మనం అందరం కలిసి వైఎస్ఆర్సిపి పార్టీని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే నెక్స్ట్ జరగబోయే అభివృద్ధి మన ఊహలకు కూడా అందదనేది నా అభిమతం. ఎందుకంటే ఆయనతో నాకున్న అనుబంధం, ఆయనతో ఉన్న అనుబంధం చాలా మంచి అనుబంధం. తన థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే చాలా చక్కగా ఉంటుంది. తన వే ఆఫ్ స్టైల్ కానీ, వర్కింగ్ స్టైల్ కానీ చాలా బ్యూటిఫుల్గా, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అది ఒక్కొక్క రూపంలో అది వస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. టైం సెన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇన్ని భావాలున్న వ్యక్తి ప్రజల కోసం పాటుపడటం నేను కళ్ళారా చూశాను. నెక్స్ట్ రాబోయే 2024 ఎన్నికల్లో జగనన్న రూపం, దాని అభివృద్ధి, మీరు అన్నారు కదా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా నిలబడటంలో ఎటువంటి సందేహం లేదని ఈ సభ. అలాగే వెంకటగిరిలో నా వంతు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి అన్నకి, ఎందుకంటే నేను 10th class ఇంత చక్కటి అవకాశం దొరికినందుకు ఈ ప్లాట్ఫామ్ మీద నా కష్టాన్ని ప్రతి నిమిషం కష్టపడి జగనన్నని సీఎం అని చేయటము, మన రామన్నని ఎమ్మెల్యే చేయటము, మన గురుమూర్తి మీ అందరి బాధ్యతగా భావిస్తూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ పార్టీలోనైనా కష్టపడిన వాళ్ళకి గుర్తింపు అనేది 100% ఎక్స్పెక్ట్ చేస్తాను. టీడీపీలో నేను కష్టపడ్డాను, మీరందరూ కూడా చూశారు. కష్టపడ్డప్పుడు ఆ పార్టీలో గుర్తింపు అనేది మనకు రానప్పుడు, మనల్ని గుర్తించినప్పుడు, మనం గుర్తింపు లేని దగ్గర మనం ఉండటం అనేది అనవసరం అనేది నా భావం. అందువల్ల నేను అక్కడి నుంచి అక్కడ ఉండటం వల్ల ఒక బీసీ వ్యక్తిగా నేను వెంకటగిరిలో స్థానికుడిగా నేను అడిగడిగి దాంతో నేను అంత ఎస్టాబ్లిష్ చేసుకున్న తర్వాత ఆలోచించాం ఏం చేయాలి, బీసీలకి ఈ టీడీపీలో ఎందుకు గుర్తింపు లేదు, జయహో బీసీలు పెడతా ఉన్నారు. మనం ఎత్తుకోండి, ఒక కొత్త బీసీ వ్యక్తి ఎవరైనా ఒక్కడు వచ్చాడా మన నెల్లూరు జిల్లాలో కానీ తిరుపతి జిల్లాలో కానీ? నిన్న మొన్న మన ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ గారు అన్నారు, అచ్చెన్నాయుడు ఒక బీసీ, కొల్లు రవీంద్ర ఒక బీసీ అని. ఎస్, ఇక్కడ బీసీ ఎక్కడ? ఇక్కడ వెంకటగిరిదే ఎత్తుకోండి, మన ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ గారి కన్నా గంగోటి నాగేశ్వరరావు గారు పెద్ద సీనియర్, 30 సంవత్సరాల నుంచి ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారో మీకు తెలుసు. అలాగే తిరుపతి జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్ గారు, ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన కూడా టికెట్ ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు. అలాగే ఒక ఉదయగిరి ఎక్స్ఎమ్మెల్యే కొడుకు, మాజీ జెడ్పీటీసీ చైర్మన్ ఆయన చెంచల్ బాబు యాదవ్, ఆయన ఒక బీసీ, ఆయన ఏం చేస్తున్నాడో, ఆయన కూడా ఎంత కష్టపడి టికెట్ ఆశించారో ఆయనకి ముండిచి. అలాగే బీసీల్లోనే ఒక గొప్ప వ్యక్తిగా చెప్పుకోగలిగిన వ్యక్తి బీదా మస్తాన్ రావు గారు. మరి ఆయన ఎంతో కష్టపడి పార్టీకి ఎన్నో చేశారు, ఎన్నో ఆర్థిక పరంగా కూడా తను ఎంతో అండదండలుగా టీడీపీకి అండగా ఉన్నాడు. కానీ ఆయన ఏమైంది, ఈరోజు ఆయన వైఎస్ఆర్సీపీలో మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇది టీడీపీలో బీసీలు ఇప్పుడు వరకు కూడాను మనుగడ సాగించలేకపోయారు. నేను ఇంత కష్టపడి ఇంత చేసిన తర్వాత కూడా గుర్తింపు లేకుండా బాధించబడ్డాను. ఒక్క బీసీ కోసం నెల్లూరు జిల్లానే వదులుకున్నాడు జగనన్న. ఇది వాస్తవా కాదా? ఒకే ఒక బీసీ.
నెల్లూరు జిల్లానే వదిలేశాడు. నా టీం నాకుంది అని అందరికీ అండగా నిలబడ్డాడు జగన్. సో ఆ నమ్మకం అనేది ఒక మాట ఇస్తే ఆ మాట కోసం నిలబడే వ్యక్తి మన చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి దగ్గర నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. నేను ఆయనకి ఎంతో వైద్య సేవలు చేసిన వాడిని. నేను ఆయన నన్ను చూడంగానే, నువ్వు ఎందుకు వెళ్ళావు, దేనికి వెళ్ళావు, నీకు ఏం కావాలి, నీకు నేను లేనా, అండగా లేనా, అయినా నీకు కండువ వేయాలనా, నువ్వు నా ఇంట్లో మనిషి అయితే అని ఇదే లాంగ్వేజ్ వాడారు. ఏది 10 years తర్వాత, మోర్ దెన్ 10 years అంత గుర్తుపెట్టుకున్న మనిషి దగ్గర నేను ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానని బాధపడ్డా. మనకు గౌరవం ఉన్న దగ్గర ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. నేనే కాదు, ఎవరైనా సరే ఆత్మగౌరవం ఉన్న దగ్గర మనం నిలబడితే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది అనేది నా భావన.